క్రమశిక్షణతో మెలుగుతూ విద్యాబుద్ధులు నేర్చుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని దర్శి ఎంఈఓలు కాకర్ల రఘురామయ్య, బి రమాదేవి విద్యార్థులకు సూచించారు. దర్శిపట్నంలోని NSC కాలనీ ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవ వేడుకలకు వీరు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. హెడ్ మాస్టర్ సిహెచ్ బసవయ్య అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో బాలబాలికలు ఆటపాటలతో అదరగొట్టారు.
అవకాశం కల్పించినటువంటి ప్రధానోపాధ్యాయులకి, అదేవిధంగా వారి సహోపాధ్యాయులకి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలంటే మరి వ్యక్తిగతంగా చాలా కష్టపడాలి, అదేవిధంగా ఆర్థికంగా కూడా కొంచెం కష్టపడాలి. ఇన్ని సమస్యలకు వచ్చి ఈరోజు మన విద్యార్థులకు ఇలాంటి చక్కని అవకాశం కల్పించారు. మరి.